ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఎలా గెలిచారు అనే ప్రశ్నకు చాలామంది చాలా రకాల సమాధానాలు చెప్తూ ఉంటారు. jagan చేసిన పొరపాట్ల వల్లే ఓడిపోయాడని కొందరంటే, pawan kalyan బీజేపీ పొత్తు పెట్టుకోవడం వల్లే చంద్రబాబు గెలిచాడని మరికొందరు అంటుంటారు. చంద్రబాబు మేనిఫెస్టో బాగుందని కొందరంటే, అభివృద్ధి కావాలని చంద్రబాబును గెలిపించారని ఇంకొందరు అంటుంటారు. అయితే ఇవన్నీ కారణాలే కావచ్చు, నిజాలే కావచ్చు, కానీ అన్నిటికంటే ఒకే ఒక్క అంశం మాత్రమే చంద్రబాబును ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఆయన రాజకీయ జీవితంలో ఇంతవరకు చూడనంత ఘన విజయాన్ని tdp అందుకోవడానికి ఒకే ఒక్క కారణం ఉంది, అదే ఆయనలోని ఓపిక. ఎస్, చంద్రబాబు గారికి ఓపిక ఎక్కువ, సహనం ఎక్కువ. ఆ ఓపిక, ఆయనలోని సహనమే ఆయన్ని ఇప్పుడు సీఎం పీఠం మీద కూర్చోబెట్టింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యాక కేవలం ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో చంద్రబాబు నాయుడు గారు అసలు అసెంబ్లీలోకే వెళ్ళలేమో అనుకున్నారు. కానీ వెళ్ళారు. ycp నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, చివరకు ఆనాటి సీఎం jagan mohan reddy సైతం ఎంతగా అవమానిస్తున్నా కూల్గా ఉన్నారు. ఆ అవమానాలను భరించారు. ఓపికగా తన వంతు వచ్చేదాకా నిరీక్షించారు. అసెంబ్లీలోనే జయము జయము చంద్రన్న అనే పాటలను ప్లేన్ చేయించి మరీ నవ్వుల పాలు చేస్తున్నా సహించారు. పంటి బిగువున భరించారు. pawan kalyan తనంతట తానే పొత్తును ప్రకటించేదాకా ఓపికగా ఎదురుచూశారు. బీజేపీ కలిసి వస్తుందా రాదా అన్నది తెలియకపోయినా ఒక్క మాట కూడా తోలకుండా జాగ్రత్తగా సహనంతో ఉన్నారు. ఆయనలోని ఓపిక, ఆయనలోని సహనమే ఆయన్ను గెలిపించాయంటంలో ఏమాత్రం సందేహం లేదు. రాజకీయ నాయకులకు ఓపిక, సహనం ఏ రేంజ్లో ఉండాలి, ఆ లక్షణాలు ఉంటే గనక విజయ తీరాలు ఎలా వెతుక్కుంటూ వస్తాయి అన్నదానికి ఉదాహరణే చంద్రబాబు నాయుడు గారికి దక్కిన సీఎం పీఠం. అయితే ఇలాంటి లక్షణాలు లేకనే కొందరు నేతలు ఎటూ కాకుండా పోతున్నారు. కాస్త ఓపిక పట్టి ఉంటే ఉన్నత పదవులు దక్కి ఉండే ఛాన్సులు కళ్ళ ముందే కనిపిస్తున్నా తప్పుడు నిర్ణయాలతో చివరకు ఎటూ కాకుండా పోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో tdp కి చెందిన ఓ ఇద్దరు నేతలు అలాంటి నిర్ణయమే తీసుకున్నారు. జగన్పై పోరాడే ఓపిక లేదంటూ ఒకరు ముందే కాడి పారేస్తే, మరొకరేమో నాకు చంద్రబాబు నాయుడు గారి అవసరమే లేదు, నా సొంత బలంతోనే గెలుస్తానంటూ ప్రగల్భాలకు పోయారు. చివరకు ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నారు. అయితే ఆ ఇద్దరు నేతలు ఎవరు, అసలు వారిద్దరూ తీసుకున్న తప్పుడు నిర్ణయాలు ఏమిటి, ఆ నిర్ణయాలు కనుక తీసుకుండా ఉండి ఉంటే వారిద్దరి లైఫ్ ఇప్పుడు ఎలా ఉండేదన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా మనం మొట్టమొదటిగా చెప్పుకోవాల్సిన వ్యక్తి పేరు kesineni nani. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో tdp నుంచి పోటీ చేసిన కేశినేని నానికి విజయవాడ పార్లమెంట్ సీట్లో డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల అరవై రెండు ఓట్ల మెజార్టీ వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలోనూ అంతటి jagan వేవ్లోనూ విజయవాడ ఎంపీగా మళ్ళీ కేశినేని నానియే గెలిచారు. కాకపోతే మెజార్టీ తగ్గింది. కేవలం ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఆరు ఓట్ల మెజార్టీతో మాత్రమే ఆయన బయటపడ్డారు, విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో tdp కి కేవలం ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లు మాత్రమే వచ్చాయి. అలాగే మూడు ఎంపీ సీట్లు మాత్రమే వచ్చాయి. ఎంపీలుగా గెలిచిన ముగ్గురులో ఒకరు kesineni nani కాక మరొకరు galla jayadev, మరొకరు రామ్మోహన్ నాయుడు గారు. వారిద్దరి విషయాన్ని పక్కన పెడితే kesineni nani మాత్రం అంతకుముందు ఒకలా, ఆ తర్వాత ఒకలా మారిపోయారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారంటే విపరీతమైన గౌరవం ఇచ్చేవాళ్ళు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి ఎంపీగా గెలిచిన తర్వాత ఆయన ప్రవర్తనలో విపరీతమైన మార్పు వచ్చింది. అదేంటని అడిగితే నా సొంత ఇమేజ్తోనే నేను గెలిచానంటూ ప్రకటనలు చేశారు. నా పార్లమెంట్ నియోజకవర్గంలో ఒకే ఒక సీట్లో మాత్రమే tdp అభ్యర్థి గెలిచారు. మిగిలిన ఆరు చోట్ల tdp అభ్యర్థులు ఘోరంగా ఓడిపోయారు. ఈ లెక్కను చూసుకుంటే నేను కూడా ఓడిపోవాలి, కానీ జనాలు నన్ను చూసి ఓటేశారు, పార్టీని చూసి ఓటు వేయలేదు. నా సొంత ఇమేజ్తోనే నేను గెలిచాను, చంద్రబాబు బొమ్మను చూసి నాకు ఓటు వేయలేదంటూ బహిరంగంగా చెప్పి మరీ అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఆయన పార్టీ మారిపోతారేమో, వైసీపీలోకి వెళ్ళిపోతారేమో, లేక బీజేపీలోకి వెళ్ళిపోతారేమో అని వార్తలు వచ్చినా చివరి వరకు వెళ్ళలేదు. చంద్రబాబును కలిసే సందర్భాల్లోనూ అంటి ముట్టనట్టుగానే ఉండేవారు. చివరకు రెండేళ్ల క్రితం కూడా రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఢిల్లీ పర్యటనకు వెళ్లిన చంద్రబాబును ఆ పార్టీ ఎంపీలు పూల బొకే ఇచ్చి సత్కరించి ఆహ్వానం పలికే సందర్భంలో పూల బొకే పట్టుకోమంటూ galla jayadev కోరితే దాన్ని ఎడమ చేత్తో విసిరి కొట్టినంత పనిచేశారు. అసలు చంద్రబాబుతో మాట్లాడనే లేదు. tdp ఎంపీలతో ఉంటున్నా చంద్రబాబుతో మాత్రం దూరం పాటించారు. ఈ పరిణామాలన్నింటినీ కూడా జాగ్రత్తగా పరిశీలించిన చంద్రబాబు నాయుడు గారు కూడా కేశినేని నానిని దూరం పెట్టడం ప్రారంభించారు. ఆయన కుటుంబంలోనే మరో వ్యక్తిని తెరపైకి తీసుకొచ్చారు. మా అన్నయ్య కాస్త తేడాగా ఉన్నారు, ఆయనకి ఈసారి సీటు కేటాయించే పరిస్థితి లేకపోతే నన్ను పరిశీలనకు తీసుకోండి అంటూ ప్రపోజల్ పంపించి ఆ తర్వాత పార్టీ కోసం పనిచేయడం ప్రారంభించారు kesineni chinni. ఇటు చూస్తే kesineni nani మాత్రం విజయవాడ పరిధిలోని అందరు tdp నేతలతోనూ కయ్యానికి కాలు దువ్వారు, గొడవలు పెట్టుకున్నారు. దేవినేని ఉమామహేశ్వరరావు నుంచి బోండా ఉమా వరకు ఎవరితోనూ కేశినేని నానికి సత్సంబంధాలు లేవు. అయినా సరే చివరి వరకు కూడా కేశినేని నానికి సీటు ఇవ్వడం లేదంటూ ప్రకటన అయితే చేయలేదు. ఒకవేళ తన తప్పులను గుర్తించి అధినేతతో మాట్లాడుకుని పొరపాటు జరిగిందంటూ తన తప్పులు సరిదిద్దుకుని ఉంటే మాత్రం విజయవాడ ఎంపీ సీటు కేశినేని నానికే ఉండి ఉండేది. కానీ kesineni nani మాత్రం చివరి వరకు పార్టీ లేదు పాడు లేదు, నేను ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తానంటూ ప్రగల్భాలు పలికారు. చివరకు ఆ రోజు రానే వచ్చింది. ఆయన తమ్ముడు కేశినేని శివనాథ్ గారికి ఎంపీ టికెట్ను అనౌన్స్ చేశారు. కేశినేని నానిని పార్టీలోంచి బహిష్కరించారు. ఆ తర్వాత కేశినేని నానికి కూడా గ్రౌండ్ రియాలిటీ తెలిసొచ్చిందనుకుంటా. ఏదో ఒక పార్టీ లేకపోతే ఒక ఎంపీ అనే వ్యక్తి ఇండిపెండెంట్గా గెలవడం కష్టమని క్లారిటీ వచ్చిందనుకుంటా వైసీపీలో చేరారు. జగన్కు కూడా బెజవాడలో వేరే ఆప్షన్ లేదు కాబట్టి విజయవాడ ఎంపీ సీటును ఆయనకే ఇచ్చేశారు. kesineni nani అయితే చివరి వరకు కూడా ఈసారి కూడా వైసీపీ గెలుస్తుందన్న నమ్మకంతోనే ఉన్నారు. నాకు ఉన్న వ్యక్తిగత ఇమేజ్కు తోడుగా ycp క్యాడర్ కూడా సహాయపడితే చాలు, నా గెలుపు ఈజీ అన్న ధీమాతో ఉన్నారు. కానీ కట్ చేస్తే అన్నయ్య మీద తమ్ముడు చిన్ని రెండు లక్షల ఎనభై రెండు వేల ఎనభై ఐదు ఓట్ల మెజార్టీతో భారీ మెజార్టీతో భారీ విజయాన్ని సాధించారు. విజయ గర్వంతో అహంకారంతో పార్టీని ధిక్కరించిన కేశినేని నానికి విజయవాడ పార్లమెంటు జనాలు సరైన గుణపాఠాన్ని ఇచ్చారు. ఈ దెబ్బకు అసలు నేను రాజకీయాల్లోనే ఉండనంటూ kesineni nani పోస్ట్ పెట్టారు. ప్రత్యక్ష రాజకీయాల్లోంచి తప్పుకుంటున్నట్టు kesineni nani ప్రకటించారు. ఒక్కసారి మీరే ఊహించండి, ఒకవేళ kesineni nani కనుక రెండు వేల పంతొమ్మిదిలో tdp ఓడిపోయినా చంద్రబాబు లాగానే ఆయన కూడా ఓపికగా ఉండి పార్టీ నిర్ణయాలకే కట్టుబడి పార్టీతోనే ఉండి ఉంటే ఎలా ఉండేది?
మరోసారి ఎంపీగా సీటు దక్కేది, ఎంపీ కూడా అయ్యేవారు. అంతేకాదు, కొత్తగా వచ్చిన పెమ్మసాని చంద్రశేఖర్ లాంటి వారికి బదులుగా ఏమో కేశినేని నానికే కేంద్ర మంత్రి పదవి కూడా వచ్చి ఉండేదేమో. కేంద్రంలో మంచి ప్రియారిటీ ఉన్న పార్లమెంటు పదవులైనా కూడా దక్కి ఉండేమో. కానీ జరిగింది మాత్రం పూర్తి వేరు. ఓపిక, సహనం లేకపోతే రాజకీయ నాయకులకు ఎలాంటి పరిస్థితి దాపురిస్తుందో చెప్పడానికి kesineni nani ప్రత్యక్ష ఉదాహరణ. ఇక ఈయన కాకుండా మరో వ్యక్తి కూడా ఉన్నారు, ఆయనే galla jayadev. అదేంటి galla jayadev గారికి ఏమైంది? ఆయన ఇప్పటికీ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు కదా. ఢిల్లీలో tdp ఎంపీలతో ఫోటోలు దిగుతున్నారు, కొత్తగా మోదీ క్యాబినెట్లోకి ఎక్కిన కేంద్ర మంత్రులకు కంగ్రాట్స్ చెప్తున్నారు, వారిని అభినందిస్తున్నారు, చంద్రబాబును కూడా కలుస్తున్నారు, రాజకీయాల నుంచి తప్పుకున్నానని ప్రకటన చేశారు. కానీ ఆయన మాత్రం ఇంకా ఢిల్లీ కేంద్రంగా tdp తో సత్సంబంధాలని మెయింటైన్ చేస్తున్నారు కదా అని మీరు అనొచ్చు. కానీ ఒక్కసారి మీరే ఆలోచించండి, jagan గారు వేధిస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు కదా అని రాజకీయాల నుంచి ఆయన పూర్తిగా తప్పుకోకుండా ఉండి ఉంటే ఎలా ఉండేదో థింక్ చేయండి. గుంటూరు పార్లమెంట్ సీటును మళ్ళీ galla jayadev గారికి ఇచ్చి ఉండేవారు. ఇప్పుడు గుంటూరు ఎంపీ అయిన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఎమ్మెల్యే సీటును ఇచ్చేవారేమో, లేక ఇంకెక్కడైనా ఎంపీ సీటునైనా ఇచ్చేవాళ్ళేమో. గుంటూరు నుంచి సిట్టింగ్ ఎంపీ అయిన గల్లా జయదేవ్కు మాత్రం టికెట్ను నిరాకరించే పరిస్థితి అయితే ఉండేది కాదు. సో రాజకీయాల నుంచి ఆయన తప్పుకోకుండా కాస్త ఓపికగా ఉండి ఉంటే గుంటూరు ఎంపీగా మళ్ళీ galla jayadev గారే గెలిచి ఉండేవారు. అంతేకాదు, మోదీ క్యాబినెట్లో కేంద్ర మంత్రులు ఎవరు అని లెక్కలు తీయాల్సి వస్తే మొదటి ఆప్షన్గా కింజరాపు రామ్మోహన్ నాయుడు గారితో పాటు galla jayadev కూడా ఉండేవాళ్ళు. వీరిద్దరికే కేంద్ర మంత్రి పదవులు దక్కి ఉండేవి. ఇప్పుడు కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన కేంద్ర మంత్రులతో ఆయన ఫోటోలు దిగుతుంటే పైకి హ్యాపీగానే కనిపిస్తున్నారు. కానీ లోపల ఎక్కడో చిన్న మూలన నేను తొందరపడకపోయి ఉంటే, రాజకీయాలకు గుడ్ బై చెప్పకపోయి ఉంటే ఇప్పుడు వీళ్ళ ప్లేస్లో నేను కూడా ఉండేవాడిని కదా, నాకు కూడా కేంద్ర మంత్రి పదవి వచ్చేది కదా అన్న ఆలోచన అయితే ఖచ్చితంగా galla jayadev గారికి వచ్చి ఉండేది. tdp ఈసారి కూడా అధికారంలోకి రాదేమో, మళ్ళీ జగనే అధికారంలోకి వస్తారేమో, అసలు మోదీ అలాగే బీజేపీ tdp తో పొత్తు పెట్టుకుంటారో లేదో, పెట్టుకునే ఆలోచన ఉన్నట్టు వారికి కనిపించటం లేదు కదా, ఇప్పుడు నా కంపెనీలను ఇబ్బంది పెడుతున్నారు, ఇంకా రాజకీయాల్లోనే ఉంటే మరింతగా ఇబ్బంది పెడతారు, ఎందుకు వచ్చిన తిప్పల్లే అని తొందరపడ్డారు. కానీ కాస్త ఓపికగా ఉండి ఆ ఇబ్బందులను నవ్వుతూ ఎదుర్కొని ఉంటే మాత్రం మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని లోక్సభలోనే ప్రశ్నించిన చోటే కేంద్ర మంత్రిగా మోదీ క్యాబినెట్లో స్థానాన్ని దక్కించుకుని ఉండేవారు. ఇది అందరూ ఒప్పుకునే మాటే. ఓపిక లేకపోవడం వల్ల galla jayadev గారికి వచ్చిన నష్టమేమీ లేదు, కానీ రావాల్సిన పదవులు దక్కాల్సిన పదవులు దక్కలేదు అంటల్లో మాత్రం ఏమాత్రం సందేహం లేదు. మొత్తాన్ని చూసుకుంటే కాస్త ఓపికగా వ్యవహరించి ప్రతిపక్షంలో ఉన్నా సరే చంద్రబాబు వెంటే tdp లో ఉండి ఉంటే గనక కేశినేని నానికి ఇప్పుడు మంచి ప్రియారిటీ దక్కి ఉండేది. మూడు సార్లు వరుసగా విజయవాడ ఎంపీగా గెలిచిన రికార్డు దక్కి ఉండేది. కేంద్రంలో కేశినేని పాపులారిటీ మరింత పెరిగేది. అదే సమయంలో galla jayadev గారికి కూడా కాస్త ఓపికగా ఉండి ఉంటే కేంద్ర మంత్రి పదవి వచ్చి ఉండేది. మంచి ఫామ్లో ఉండి ఉండేవారు. ఆ ఓపిక, సహనం వీళ్ళకి లేకపోవడం వల్లే ఇలా జరిగింది. చంద్రబాబులో ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సీఎం అవ్వగలిగారు. ఇదండి galla jayadev, kesineni nani వంటి వారు తొందరపడి తీసుకున్న నిర్ణయాలకు సంబంధించిన ఫలితాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.